వరికుంటపాడు మండలంలోని అగ్రిగోల్డ్ భూముల్లో ఉన్న జామాయిల్ చెట్లు నరికివేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ AgriGold customers and agent welfare association నేతలు, సిపిఐ నేతలు వరికుంటపాడు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఆందోళన ముగిసిన తర్వాత స్థానిక టీడీపీ నేతలు వారిని అడ్డుకున్నారు. వారిపై దౌర్జన్యం చేసి దాడికి ప్రయత్నించారు. దీంతో సిపిఐ నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. తమపై దాడికి ప్రయత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
నాతో పాటు ఎవరు కానిస్టేబుల్స్ లేరు, వేరే వాళ్ళు పడితే అందరు లాగి తొందరగా.
కాదంటే.